మీరు కొనాలనుకుంటున్న ఇల్లు లేదా ప్లాట్ చెరువు, ftl, బఫర్ జోన్లో ఉందా? ఇప్పుడు hyderabad దాని చుట్టుపక్కల ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునే వారిని వెంటాడుతున్న ప్రశ్న ఇది. Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చెరువులు, కుంటల full tank level F T L buffer జోన్లో ఉన్న నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. ఈ సందర్భంలో చెరువులు, కుంటలు, నాలాలు, వాగులకు దగ్గరలో ప్రాపర్టీ కొనాలనుకుంటే అది ftl లేదా బఫర్ జోన్లో ఉందేమో అని ముందుగానే తనిఖీ చేసుకోవడం కీలకంగా మారింది. అంతేకాకుండా చెరువులు, కుంటలు, నాలాలకు సమీపంలో ఇళ్ళు, అపార్ట్మెంట్లు కొనుగోలు చేస్తే వరదలు వచ్చినప్పుడు మునిగిపోతున్న సందర్భాలు ఉన్నాయి. అలా తనిఖీ చేసుకుంటే మున్ముందు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు వీలవుతుందని హైడ్రా అధికారులు చెబుతున్నారు. ఎవరైనా ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునే ముందు అది నాలాల స్థలాలు, చెరువులు, కుంటలు, ftl, బఫర్ జోన్లో ఉందో లేదో తెలుసుకోవచ్చని హైడ్రా కమిషనర్ av ranganath తెలియజేశారు మీడియాకి. చెరువులు, కుంటలకు సంబంధించి హెచ్ఎండిఏ నోటిఫై చేసిన చెరువుల వివరాలు హెచ్ఎండిఏ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. నోటిఫై చేయని చెరువులకు సంబంధించి మ్యాపులు హెచ్ఎండిఏ అధికారుల వద్ద అందుబాటులో ఉన్నాయి. వాటిని అడిగి తనిఖీ చేసుకోవచ్చు. త్వరలో హైడ్రాకు సంబంధించి ప్రత్యేకంగా వెబ్సైట్ అందుబాటులోకి రానుంది. అందులో అన్ని చెరువుల వివరాలు పెడతాము. నవంబర్ కల్లా ఈ వివరాలన్నీ వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము. హైడ్రా తరపున ప్రత్యేకంగా యాప్ తీసుకురానున్నాము. ఆ యాప్ సాయంతో ప్రజలు కొనుగోలు చేయాలనుకునే ప్రాపర్టీ ప్రదేశానికి వెళ్తే అది ftl లేదా బఫర్ జోన్లోకి వస్తుందా రాదా అనేది యాప్ చెబుతుందని రంగనాథ్ మీడియాకి తెలియజేశారు. అపార్ట్మెంట్లు ప్రాపర్టీ కొనుగోలు సమయంలో సమీపంలో చెరువులు లేదా కుంటలు ఉన్నట్లయితే బిల్డర్లు, వ్యాపారుల నుంచి ఎన్ఓసి నిరభ్యంతర పత్రం అడిగి తీసుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించారు. హెచ్ఎండిఏ వెబ్సైట్లో పెట్టిన వివరాల ప్రకారం hyderabad మహానగరాభివృద్ధి సంస్థ పరిధిలో రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు చెరువులు ఉన్నాయి. వీటిలో నూట అరవై ఎనిమిది చెరువులు గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండగా రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది చెరువులు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలలో ఉన్నాయి. ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులను నోటిఫై చేస్తూ హెచ్ఎండిఏ తన వెబ్సైట్లో మ్యాప్లు అప్లోడ్ చేసింది. అంటే చెరువులు లేదా కుంటల పరిధిలో ప్రాపర్టీ ఉందా లేదా అనేది హెచ్ఎండిఏ వెబ్సైట్ ప్రకారం తెలుసుకునే వీలుంది.
హెచ్ఎండిఏ వెబ్సైట్లోకి వెళ్ళగానే నోటిఫై అయిన చెరువుల జాబితా కనిపిస్తుంది. అందులో జిల్లా, మండలం, గ్రామం, చెరువు పేరు, చెరువు ఐడి, ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చిన తేదీ, తుది నోటిఫికేషన్ తేదీ, ftl హద్దులతో కూడిన మ్యాప్, కడస్ట్రల్ మ్యాప్, ftl లేదా బఫర్ జోన్లోకి వచ్చే పట్టా భూముల సర్వే నంబర్లతో కాలమ్స్ ఉంటాయి. అందులో ftl మ్యాప్లు క్లిక్ చేస్తే చెరువుకు సంబంధించిన మ్యాప్ ఓపెన్ అవుతుంది. అక్కడ సరిహద్దుల ఆధారంగా ftl బఫర్ జోను ఎంతవరకు ఉందో తెలుసుకోవచ్చు. అయితే రెండింటిని సరిపోల్చుకోవడం కొంత కష్టంతో కూడుకున్న పని. కడస్ట్రల్ మ్యాప్ ఓపెన్ చేస్తే చెరువుల స్వరూపము, సర్వే నంబర్లు, అందుబాటులోకి వచ్చే కాల్వలు, నాలాలు ఇలా సమగ్ర స్వరూపం తెలుస్తుంది. దీని ఆధారంగా ఆ ప్రాపర్టీ ftl బఫర్ జోన్లోకి వస్తుందా లేదా అనేది తెలుసుకునే వీలుంది. ముఖ్యంగా సర్వే నంబర్ల ఆధారంగా చెరువు ftl బఫర్ జోన్లోకి ప్రాపర్టీ వస్తుందా లేదన్నది తెలుసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంపుల శాఖకు సంబంధించి వెబ్సైట్లోనూ నిషేధిత భూముల జాబితాను తనిఖీ చేసుకునే అవకాశం ఉంది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేశాక అందులో జిల్లా, మండలం, గ్రామం, వార్డు లేదా సర్వే నంబర్ల వివరాలతో సెర్చ్ చేయవచ్చు. ప్రభుత్వ భూములు, కోర్టు కేసులు ఇలా వివిధ కారణాలతో నిషేధిత జాబితాలో ఉన్న భూముల వివరాలు తెలుస్తాయి. దాని ఆధారంగా భూముల నిషేధిత జాబితాలో ఉన్నాయా లేదా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉందా అనేది తెలుసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ల శాఖ వెబ్సైట్లో ఒక ఇబ్బంది ఉంది. చెరువులో పట్టా భూములు ఉంటే రిజిస్ట్రేషన్ల శాఖ నిషేధిత భూముల జాబితాలో అవి ఉండకపోవచ్చు. కానీ బిల్డింగ్ రూల్స్ రెండు వేల పన్నెండు ప్రకారం ftl బఫర్ జోన్లలో భవనాలు కట్టడం నిషేధం. పట్టా భూమి కనుక దాని స్వరూపం పట్టా భూమిగానే రిజిస్ట్రేషన్ శాఖ వద్ద రిజిస్టర్ అవుతుంది. అందుకే వాటిని కొనుగోలు చేసి భవనాలు కట్టుకోవాలనుకుంటే కొనుగోలుదారులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అది అది అని నీటిపారుదల శాఖకు చెందిన అధికారులు మీడియాకి తెలియజేశారు. హైదరాబాద్ మగ మహానగరాభివృద్ధి సంస్థలో ప్రత్యేక విభాగంగా లేక్ ప్రొటెక్షన్ కమిటీని రెండు వేల పదిలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల జాబితా తయారు చేసి ftl హద్దులు గుర్తించాలి. ftl పరిధిలో ఆక్రమణలు రాకుండా రక్షించాలి. ఇందుకు విస్తృతంగా ప్రచారం చేయాలి. ప్రజల్లో అవగాహన కల్పించాలి అనేవి లేక్ ప్రొటెక్షన్ కమిటీ విధులుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే చెరువులు, నాలాలకు సంబంధించి ftl బఫర్ జోను పరిధులను నిర్దేశిస్తూ రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఏడున బిల్డింగ్ రూల్స్ పేరిట జీవో నంబర్ నూట అరవై ఎనిమిదిని ప్రభుత్వం విడుదల చేసింది. దీని ప్రకారం చెరువులు, నదులు, నాలాలు, కుంటలు లేదా శిఖం స్థలాల్లో భవనాల లేదా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టడానికి వీల్లేదు. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల పరిధిలో నది హద్దు నుంచే యాభై మీటర్లు, ఆయా స్థానిక సంస్థల వెలుపల నది హద్దు నుంచి వంద మీటర్ల వరకు గ్రీన్ buffer zone ఉంటుంది. నది హద్దులను నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖలు నిర్ధారిస్తాయి. పది హెక్టార్లు సుమారు ఇరవై ఐదు ఎకరాలు పైబడిన విస్తీర్ణంలోని చెరువులు, కుంటలకు ftl హద్దు నుంచి ముప్పై మీటర్లు బఫర్ జోన్గా ఉంటుంది. ఇందులో పన్నెండు అడుగులు వాకింగ్ లేదా సైక్లింగ్ ట్రాక్కు వినియోగించుకోవచ్చని రెండు వేల పదహారులో ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తూ జీవో ఇచ్చింది. పది హెక్టార్ల కంటే ఇరవై ఐదు ఎకరాలకు తక్కువ విస్తీర్ణంలోని చెరువులు లేదా కుంటలకు ftl హద్దు నుంచి తొమ్మిది మీటర్ల buffer zone ఉంటుంది. కాలువ, వాగు, నాల, వరద కాలువ, డ్రైన్ కనుక పది మీటర్ల కంటే ఎక్కువ వెడల్పుతో ఉంటే వాటికి తొమ్మిది మీటర్ల buffer zone ఉంటుంది. పది మీటర్ల కంటే తక్కువ వెడల్పుతో ఉన్న కాలువ, వాగు, నాల, వరద కాలువ, డ్రైన్లకు రెండు మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. దీనికి అనుగుణంగా బఫర్ జోన్లో కేవలం మొక్కలు పెంచటము లేదా వ్యవసాయ అవసరాలకే అవకాశం ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది.
Himayat Sagar for instance, Himayat Sagar, Osman Sagar ఇవన్నీ drinking water sources for Hyderabad. So వీటిలో ఈ పక్కన చాలా రిసార్ట్స్ వచ్చాయి. వచ్చి వాళ్ళు ఎంత ఏం చేస్తున్నారు, ఆ సీవేజ్ ఏదైతే ఉందో టాయిలెట్, వాళ్ళు యూజ్ చేసిన టాయిలెట్ కూడా డైరెక్ట్గా దాంట్లోకి చెరువులోకి వదులుతున్నారు.
మా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఈ విషయం.
నిన్న అన్నారు కూడా, సీఎం గారు కూడా నిన్న మాట్లాడుతూ చెప్పారు, డైరెక్ట్గా డ్రింకింగ్ వాటర్ సోర్స్ను డైరెక్ట్గా పొల్యూట్ చేస్తున్నారు.
అవును.
పొల్యూట్ చేస్తూ సరే ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉంటాయి, ఎస్టీపీలు పెడతారు. ఎక్కడ పెడతారు ఎస్టీపీలు? ఆ వచ్చే ఇన్లెట్ నాలా దగ్గర ఎక్కడ పెడతారు. బట్ అలా కాకుండా చుట్టూ బిల్డింగ్స్ వచ్చేసాయి అనుకోండి, ఎక్కడికక్కడ దాని నాలా గేటుగా చెరువులో డైరెక్ట్గా వేసేస్తాడు. వేసేసి అక్కడికి దించేస్తుంటారు అన్నమాట. దించేసి చెరువుల్లో అంతా కూడా ఇప్పుడు మెల్లిగా మీరు ఉస్మాన్ సాగర్ ఇప్పుడు కనుక చెక్ చేయకపోతే ఇంకో ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత హుస్సేన్ సాగర్ అయిపోద్ది అనమాట ఉస్మాన్ సాగర్ కూడా. అంటే మొత్తం మురికి నీళ్లు వచ్చేసి టాయిలెట్ అంతా కూడా వచ్చి వ్యర్థాలంతా కూడా అటే వచ్చి దాన్ని మొత్తం పొల్యూట్ చేయడంతో మరి డ్రింకింగ్ వాటర్ సోర్స్ కూడా అది కూడా పొల్యూట్ అయ్యి రేపు మళ్ళీ ఇంకెక్కడికో పోవాలి మనం, ఇక్కడి నుంచి మరి ఇంకెక్కడికో పోయి మనం ఇంకొక చెరువునో లేదా గోదావరియో కృష్ణానో ఇట్లా డిపెండ్ అవ్వాలి. కానీ అక్కడ వాటర్ లేని పరిస్థితులు ఏం చేస్తాం? ఈ సోర్సెస్ మీద డిపెండ్ అవ్వాలి కదా. అండ్ ఇంతే కాకుండా మనం వాటర్ టేబుల్ కూడా మనం చూసుకోవాలి కదా. వాటర్ టేబుల్ భయంకరంగా రెడ్యూస్ అయిపోతుంటాయి కనుక, ఎందుకంటే చెరువులే మాయమైపోయినాయి. మాయమైనప్పుడు అసలు గ్రౌండ్ వాటర్ టేబుల్ ఎక్కడుంది అసలు? ఎక్కడో మనకి కింద పడిపోతే కనుక, గతంలో మనం చూస్తే ఇరవై అడుగుల్లోనూ ముప్పై అడుగుల్లోనూ నీళ్లు పడేది. ఇప్పుడు ఐదు వందల అడుగులు, ఆరు వందల అడుగులు, వెయ్యి అడుగులు, ఇంకా పోతే అసలు దొరకను కూడా దొరకని పరిస్థితి ఉందన్నమాట. సో గ్రౌండ్ వాటర్ని కూడా మనం పునరుద్ధరించాలి. నెక్స్ట్ ఇది ఈ పోర్టబుల్ వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్ని కూడా మనం అక్కడ పొల్యూట్ కాకుండా చూడాలి.
అని ఇప్పుడు చెరువులను ఆక్రమించకుండా చెరువుల్లోకి వ్యర్థాలు వదులుతూ నష్టం చేస్తున్న వాళ్ళపై కూడా హైడ్రా పడుతుందా? వాళ్ళ పడ
ఇప్పుడు మనం చేసేది అదే కదా సార్. ఈ దీంట్లో ఈ డిమాలిష్ చేస్తున్న స్ట్రక్చర్స్ అన్నీ కూడా they are all unauthorised. ఆ చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా వాళ్ళు వదిలే దీంట్లోకే వాళ్ళకి మెకానిక్ చెరువులోకి వదులుతున్నారు. సో వీళ్ళు
అని అనేది చెరువు ఎఫ్టీఎల్లో ఉండదు, బయట ఉంటుంది. కానీ చెరువులోకి వ్యర్థాలు వదులుతారు.
మరి చెరువులోకి వెళ్తారు అంటే అక్కడ నాలా ద్వారానే వస్తారు కదా వాళ్ళు. ఇదంటే డైరెక్ట్గా ఉంటారు పక్కనే, నాలా ద్వారా వస్తే అక్కడ ఎస్టీపీ పెట్టవచ్చు అట్లీస్ట్.
అవును.